వినాయకుడు ఒకసారి తన పుట్టినరోజున భక్తులు పెట్టిన ఉండ్రాళ్లు కుడుములు తనివితీరా తిని నెమ్మదిగా నడుస్తూ వెళ్తున్నాడు. ఆయన పెద్ద బొజ్జను నడకనూ చూసి ఆకాశంలో ఉన్న చంద్రుడు హేళనగా నవ్వాడు. తన అందం పట్ల గర్వంతో ఉన్న చంద్రుడికి బుద్ధి చెప్పాలని వినాయకుడు ఇలా శపించాడు. నేటినుంచి భాద్రపద శుద్ధ చవితి నిన్ను ఎవరు చూసినా వారు నీలాపనిందల అంటే చేయని నేరానికి నిందలు పడటం పాలవుతారు అని శాపమిచ్చాడు. శ్రీకృష్ణుడు శమంతకమణి కథ. ద్వాపరయుగంలో శ్రీకృష్ణుడు ఒక వినాయక చవితినాడు పాలలో చంద్రుడి ప్రతిబింబాన్ని చూశాడు. ఆ శాపం కారణంగా సత్రాజిత్తు అనే వ్యక్తివద్ద ఉన్న శమంతకమణిని కృష్ణుడే దొంగిలించాడని, దాన్ని అమ్ముకోవడానికి సత్రాజిత్తు తమ్ముడైన ప్రసేనుణ్ణి చంపాడని నిందలు పడ్డాయి. తనపైపడ్డ నిందను పోగొట్టుకోవడానికి కృష్ణుడు అడవికి వెళ్ళాడు. అక్కడ ప్రసేనుణ్ణి ఒక సింహం చంపిందని, ఆ సింహాన్ని జాంబవంతుడు చంపి మణిని తీసుకున్నాడని తెలుసుకున్నాడు. జాంబవంతుడితో ఇరవై ఎనిమిది రోజులు యుద్ధం చేసి మణిని తిరిగి తెచ్చాడు. సత్రాజిత్తుకు ఆ మణిని ఇచ్చి తన నిజాయితీని నిరూపించుకున్నాడు. శాప విమోచనం. వినాయక చవితినాడు పొరపాటున చంద్రుణ్ణి చూసినా ఎవరైతే వినాయకుడి కథను విని అక్షింతలు తలపై వేసుకుంటారో వారికి ఆ శాపం తలలదు అని పరమశివుడు సెలవిచ్చాడు. అందుకే మనం పూజ చివరలో కథ చెప్పుకుని అక్షింతలు వేసుకుంటాం.